Hrithik Roshan, N T R, Kiara Advani lead roles లో Yash Raj Films బ్యానర్ పై ఆదిత్య చోప్రా నిర్మించిన War two సినిమా ఇవాళ పాన్ ఇండియా వైడ్ రిలీజ్ అయింది. అయాన్ ముఖర్జీ డైరెక్షన్ లో తెరకెక్కిన spy action thriller Y R F spy universe లో భాగం. ఎన్టీఆర్ ఫస్ట్ బాలీవుడ్ ఫిల్మ్ కావడంతో తెలుగు ప్రేక్షకుల్లోనూ భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇంతకీ War two సినిమా ఎలా ఉంది? ఎన్టీఆర్ కి బాలీవుడ్ లో ఎంట్రీ గ్రాండ్ గా దొరికిందా? రివ్యూలో తెలుసుకుందాం. ఇండియాలో బెస్ట్ రా సోల్జర్ కబీర్ దేశాన్ని నాశనం చేయాలనే కలీ కార్టెల్ ని అంతమొందించేందుకు బయలుదేరతాడు. ఈ క్రమంలో అతడు దేశద్రోహిగా మారి తనను పెంచిన లూత్రాన్ని చంపాల్సి వస్తుంది. దీంతో లూత్రా కూతురు air force wing commander Kavya తండ్రి హత్యకు ప్రతీకారం తీర్చుకునేందుకు రాలో చేరుతుంది. కబీర్ ని అంతం చేసేందుకు రా ఏజెంట్ విక్రమ్ ను కాల్ నియమిస్తాడు. కావ్య, విక్రమ్ కలిసి కబీర్ ని వెంబడిస్తారు. కానీ కలీ కార్టెల్ కబీర్ ని మోసం చేసినట్టు తెలుస్తుంది. దేశ ప్రధానిని చంపేందుకు కార్టెల్ కుట్ర పన్నుతుంది. కబీర్, విక్రమ్ కి సంబంధం ఏంటి? దేశాన్ని కాపాడేదెవరు? కలీ కార్టెల్ ని అంతం చేశారా? ఈ క్వశ్చన్స్ కి ఆన్సర్ సినిమాలో దొరుకుతుంది. War two routine spy action film. దేశాన్ని కాపాడే సైనికుడు దేశద్రోహిగా మారటం, హీరో విలన్ ట్విస్ట్లు, లవ్ స్టోరీ, మిస్అండర్స్టాండింగ్స్ ఇవన్నీ ఊహించే కథనాలే. ఫస్ట్ పార్ట్ లో ఎమోషనల్ సీన్స్ ప్రేక్షకుణ్ణి కనెక్ట్ చేస్తాయి. కానీ సెకండ్ హాఫ్ లో ఇంకొంచెం ప్రభావవంతంగా చూపించి ఉంటే బాగుండేది. అయితే యాక్షన్ సీక్వెన్సెస్ సినిమాకి హైలైట్ గా ఉంటాయి. నీటిలో, గాలిలో, రైలు మీద, మంచులో, మంటల్లో డిజైన్ చేసిన యాక్షన్ సీన్స్ గ్రాండ్ గా ఉన్నాయి. ఎన్టీఆర్ కు ఇచ్చిన ఎలివేషన్స్ అయితే అద్దిరిపోయాయి. ఫ్యాన్స్ కి పండగలా ఉంటాయి. కానీ సస్పెన్స్, థ్రిల్ అంశాలు ఆకట్టుకోలేకపోయాయి. ఫ్లాష్ బ్యాక్ రొటీన్ గానే ఉన్న ఒక చిన్న ఈగో పాయింట్ తో కథను సాగదీయడం కొత్తగా అనిపిస్తుంది. ఇంటర్వెల్ ట్విస్ట్, హృతిక్ ఎన్టీఆర్ మధ్య వచ్చే ఫైట్ సీక్వెన్సెస్ సినిమాకి హైలైట్ గా నిలిచాయి. అండ్ ప్రీ క్లైమాక్స్, క్లైమాక్స్ లో వచ్చే ట్విస్ట్లు కూడా ప్రేక్షకులని అలరిస్తాయి. ఇక నటీ నటుల విషయానికి వస్తే Hrithik Roshan తన స్టైలిష్ లుక్, యాక్షన్ తో మెప్పించాడు. And N T R first Bollywood film లో స్టైలిష్ యాక్షన్, ఎమోషనల్ సీన్స్ లో అద్దరగొట్టాడు. కియారా అద్వానీ గ్లామర్ అండ్ యాక్షన్ లో మెరిసింది. అనిల్ కపూర్, అశుతోష్ రాణా తమ పాత్రల్లో ఆకట్టుకున్నారు. ఫ్లాష్ బ్యాక్ లో నటించిన బాలనటులు అద్భుతంగా నటించారు. సినిమాటోగ్రఫీ, విజువల్స్ కూడా రిచ్ గా ఉన్నాయి. అతిపెద్ద బ్యానర్ అయిన Yash Raj Films అయి ఉండి గ్రాఫిక్స్ పేలవంగా చేయడం ఫ్యాన్స్ కి కోపం తెప్పిస్తోంది. ముఖ్యంగా సముద్రం సీన్స్ గ్రాఫిక్స్ అయితే చాలా అన్క్లియర్ ఉన్నాయి. ఎడిటర్ పనితనం కూడా అంతంత మాత్రంగానే ఉంది. బ్యాక్గ్రౌండ్ స్కోర్ సమర్థవంతంగా ఉంది. కానీ పాటల గురించి మర్చిపోవడమే మంచిది. సలాం సాంగ్ ఆశించిన స్థాయిలో అయితే లేదు. వివిధ దేశాల్లో చిత్రీకరించిన యాక్షన్, చేజింగ్ సీన్స్ బాగా డిజైన్ చేశారు. అండ్ నిర్మాణ విలువలు కొన్ని బాగున్నా మరికొన్ని చిరాకు తెప్పిస్తాయి. సో ఓవరాల్ గా War two routine spy action కథతో grand action scenes and N T R elevations తో ఆకట్టుకుంటుంది. బాలీవుడ్ లో ఆడిన తెలుగులో ఎన్టీఆర్ ఫ్యాన్స్ కోసం థియేటర్లో చూడదగిన చిత్రం.